దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మన కోసము ఎంతో త్యాగం చేశాడు. మన కోసం ప్రాణం పెట్టాడు. మన కోసం రక్తం కార్చాడు. సమస్తమును ఇచ్చిన దేవుడు మన కోసం తన కుమారుణ్ణి ఇచ్చేసిన దేవుడు మన కోసం సమస్తమును ఇస్తాడని నమ్మాలి, విశ్వసించాలి. చూడండి, 24వ కీర్తన 3వ వచనము. యెహోవా పర్వతమును ఎక్కదగినవాడు ఎవడు? యెహోవా పర్వతము ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? యథార్థత, పరిశుద్ధ జీవితము, పవిత్రత. తన కళ్ళని కాపాడుకునేవాడు, తన నోరుని కాపాడుకునేవాడు, తన హృదయాన్ని కాపాడుకునేవాడు, తన స్వఇచ్ఛలని సిలువేసేవాడు ధన్యుడు. ఎందుకంటే గొర్రెపిల్ల స్వభావములో జీవించాలి. గొర్రెపిల్ల యొక్క స్వభావం ఏమి చెప్తుంది అంటే మనకి దీనత్వము నేర్పిస్తుంది, సాత్వికము నేర్పిస్తుంది. చూడండి, ఒక మట్టిలో పురుగు ఉంటుంది, పాము కూడా మట్టి తిని పాము పాకుతా పాకుతా మట్టిలో జీవిస్తుంది. ఇప్పుడు పురుగు మనము తొక్కినప్పుడు దాని పేగులు బయటకు వస్తాయి. అక్కడంతా కళేబరం అంతా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది మట్టిలో. అంటే తన జీవితాన్ని ఎంతగా లోపరుచుకుంటుంది అంటే, క్రైస్తవ జీవితము లోబడే జీవితములాగా ఉండాలి. క్రైస్తవుని యొక్క జీవితము తాను స్వఇచ్ఛలని సిలువ వేసేలాగుండాలి. అయితే పాము చూడండి, బుసగొడుతుంది, పగపడుతుంది. నీలో ఉన్న కోపము ఇతరులకి హానికరం చేస్తుంది. నీలో ఉన్న అహంభావము ఇతరులకి హాని చేస్తుంది. ఇతరుల మనోభావాలు దెబ్బతింటాయి. మీ వలన అది ఎంత పెద్ద తుఫాన్ అవుతుంది అంటే అది చాలా హేయమైన కార్యాలకి తీసుకువెళ్తుంది. హేయమైన కార్యాలు జరిగించుచున్న ప్రతి వాడును శాప గ్రహిస్తుడు. సిలువలో విరిగి నలిగిపోవాలి, విరిగిన మనస్సు కావాలి. అప్పుడే ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగాలంటే ఎంత స్ట్రెంత్ కావాలి? యథార్థతంగా జీవించాలి కదా, దేవునితో ఒప్పందము చేసుకోవాలి కదా. అప్పుడే కదా దేవుని మహిమ పరిచటం. దేవుడు మహిమ పొందడానికి కారణము ఏమిటి? ఇరిగి నలిగిన హృదయమే కదా, యథార్థమైన జీవితమే కదా, పరిశుద్ధమైన జీవితమే కదా. కపటముగా ప్రయాణము చెయ్యక నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగిన ఉండేవాడే యెహోవా వలన ఆశీర్వాదము నొందువాడు. యెహోవా వలన ఆశీర్వాదము కావాలి అంటే ఎలా ఉండాలి? ఒక పురుగు జీవితము లాగా ఉండాలి, గొర్రె పిల్ల జీవితము లాగా ఉండాలి, ఒక పావురము యొక్క మనస్తత్వం కలిగి ఉండాలి, దీనులు స్వభావము కలిగి ఉండాలి, దీనత్వము కలిగి ఉండాలి. అప్పుడే యథార్థత, పరిశుద్ధమైన జీవితానికి మీరు లోబడతారు. నిత్యము మనస్సాక్షి పడిపోకుండా చూసుకోవాలి. దినదినము దేవుడికి లెక్క అప్పగించాలి. మనల్ని అబద్ధము కృంగదీస్తుంది. అబద్ధము దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు ఆపేస్తుంది.
దినచర్య మార్కెట్లో కావచ్చు, షాపింగ్ మాల్లో కావచ్చు, నీ నడకలో కావచ్చు, నీ నడిసే తత్వంలో కావచ్చు. దినచర్య అంటే లీడర్షిప్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యవసాయంలో కావచ్చు, దేవుని స్పర్శ తేడా వచ్చేస్తుంది. నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే దేవునికి ఇష్టమైన బలులు అర్పించేవాడు. దేవునికి ఇష్టమైన బలులు అర్పించాలంటే ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన గలిగిలాగుండాలి. నిలవదగాలి అంటే, ఆయన పరిశుద్ధ స్థలంలో నిలబడాలి అంటే యథార్థత కావాలి. ముఖ్యంగా యథార్థతలో నడవాలి. దేవునితో ఒప్పందం చేసుకోవాలి. దేవుని మహింపరిచేలా ఉండాలి. ఇంటిగ్రిటీ, యథార్థత. ఇంటిగ్రిటీ ఉంటే అది మిమ్మల్ని ఎప్పటికప్పుడు దేవునితో ఒప్పందం. దేవుడు సమస్తమును చూస్తున్నాడు గనక మీ మనస్సాక్షిని దేవుడితో శుద్ధీకరించుకోవాలి. యెహోవా వలన ఆశీర్వాదాలు ఎందుకు ఆగిపోతాయి? యథార్థత కావాలి. నిత్యము దేవుడు మన కోసము తన వెలుగును ప్రసారం చేస్తున్నాడు అంటే, తనతో కనెక్షన్ కలిగి ఉన్నాము అంటే ఆయన క్షమిస్తున్నాడు. కేవలం క్షమిస్తున్నాడు అంతే. యథార్థత లేదు, భక్తిహీనత మనిషిని పతనం చేస్తుంది. ఎలాగంటే, దుష్టుడు మరణమొందుట నాకేమాత్రము ఇష్టము లేదు అని ఒకే ఒక కారణంతో మనిషి బ్రతికి ఉన్నాడు. లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటుంది అంటే కేవలం మార్పు చూడాలని, మారు మనస్సు చూడాలని, కేవలం మారు మనస్సు చూడాలి అని దేవుడు సహిస్తున్నాడంతే. ఆయన సిలువలో గిలిగిలి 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 గిలి అల్లాడిపోయాడు. ఆ సిలువలో తన పరిశుద్ధతను మనకి ఇచ్చాడు. దాన్ని నిలబెట్టుకుంటున్నామా?
నిలబెట్టుకోవాలి అంటే ఎలా ఉండాలి? నీ కళ్ళు బాగుండాలి, నీ నోరు బాగుండాలి, నీ ప్రవర్తన బాగుండాలి, యథార్థత కలిగి ఉండాలి, పరిశుద్ధమైన జీవితం జీవిస్తుండాలి, దేవుని మహిమపరిచేలాగా మనం ఉండాలి. ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రయాణము చెయ్యకయు, నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే యెహోవా వలన ఆశీర్వాదము నొందును. యేసయ్యతో మనకి కలెక్షన్ ఉంది అంటే కేవలం క్షమాపణ, దీనత్వం. ఒకసారి ఇడిచిపెట్టిన దాన్ని మరలా చెయ్యకూడదు. మనిషి స్వభావాన్ని, స్వహీచ్ఛను సిలువేయాలి. స్వహీచ్ఛ గర్వం, కోపం, ద్వేషం, అసూయ, ఇవన్నీ కూడా ఆ యొక్క కేటగిరీల. కపటముగా ప్రయాణము చెయ్యక, నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయము. హృదయము శుద్ధంగా ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. వేషధారణ, వేష్యధారణ వేరు, వేషధారణ వేరు. శుద్ధ హృదయము, ఎస్ అంటే ఎస్, నో అంటే నో, అవును అంటే అవును, కాదు అంటే కాదు. యేసు నామమునికి ఉన్న శక్తిని మీరు కోల్పోతున్నారు. ఎక్కడంటే యథార్థతతో ఉండటం లేదు. యథార్థమైన జీవితము, పరిశుద్ధమైన జీవితము పౌలుది. నా విశ్వాసాన్ని కడముట్టించి తిని, నా పరుగు గురి, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసాన్ని కాపాడుకొంటిని. యథార్థమైన జీవితం, దేవునితో ఒప్పందము. అదే సొలొమోను ఓడిపోయాడు. వ్యర్థము, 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 వ్యర్థము అన్నాడు. 1000 మంది భార్యలు పెళ్లి చేసుకున్నాడు. చేసుకునే అధికారాన్ని చలామణి చేశాడు. ఆ ప్రతి ఒక్క స్త్రీతోనూ వాళ్ళ యొక్క ఆరాధన దేవతల్ని ఆరాధించవలసి వచ్చింది. యెరూషలేముకి ఎదురుగుండానే ఒక కుంపట పెట్టవలసి వచ్చింది. వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము అనుకుంటానే దేవుని జ్ఞానాన్ని పొందుకుని నశించిపోయాడు, ఫెయిల్ అయిపోయాడు, ఫేత్ని వదిలిపెట్టేశాడు, విశ్వాసాన్ని ఇడిచిపెట్టేశాడు. దేవుడు రెండుసార్లు ప్రత్యక్షమైనప్పటికీ ఓటమి ఎదురు చూశాడు, ఆ ఓటమి పాలైపోయాడు. మన యొక్క జీవితాలు ఆరంభం ఎలా ఉన్న ముగింపు వైభవంగా ఉండాలి, సంపూర్ణంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, యథార్థతతో ఉండాలి, పరిశుద్ధమైన జీవితం కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, భూమి దాని సంపూర్ణత నీదేనయ్యా, లోకము దాని నివాసులు యెహోవాయే తండ్రి. ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వాడెవడు అయ్యా? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రయాణము చేయకు, నిర్దోషమైన చేతులతో శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే యెహోవా వలన ఆశీర్వాదం నొందునన్నావు తండ్రి. యా, నీ స్తోత్రాలయ్యా. నిశ్చయముగా నిన్ను ఆశ్రయిస్తానన్నావు, నిశ్చయముగా నీ సరిహద్దులు విశాలపరుస్తానన్నావు, నిశ్చయముగా నా చేయి నీకు తోడుగా ఉంచుతానన్నావు. నిశ్చయముగా తండ్రి యేసయ్యా, ఏ కీడు రాకుండా ప్రతి విషయంలో కాపాడుతానన్నావు. వాగ్దానం చేసిన నమ్మదగిన వాడు అయ్యా. అయ్యా, మమ్మల్ని ఆశీర్వదించు. నీవు మా యొక్క పాపాలని లక్ష్య పెట్టావంటే మేము ఎక్కడ పనిచేస్తామయ్యా? కేవలం క్షమిస్తున్నావు అంతే. యథార్థమైన జీవితంలో ఉంటామని ఆశపడుతున్నావు. మమ్మల్ని ఆశీర్వదించాలని ఎంతో ఆశతో ఉన్నావు తండ్రి. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్.